విద్యాశాఖ కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. డీఎస్సీ వాయిదా వేయాలని కోరుతూ విద్యార్థి సంఘాలు కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
తెలంగాణలో డిఎస్సిని వాయిదా వేయాలని డిఎస్సి అభ్యర్థులు ఈరోజు లక్డీకాపూల్లోని విద్యాశాఖ కార్యాలయానికి ముట్టడికి పిలుపుడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం విద్యార్థులు భారీగా, అభ్యర్థులు భారీగా లక్డీకాపూల్కి చేరుకున్నారు. లక్డీకాపూల్ నుంచి ఇక్కడికి చేరుకున్న తర్వాత వారు ప్రధానంగా డిమాండ్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతం వారు మాట్లాడుతున్నారు.
టీచర్ల గురించి ఆలోచిస్తున్నారు, కానీ మా నిరుద్యోగుల గురించి ఎవరు ఆలోచిస్తారు చెప్పండి? మా నిరుద్యోగులు ఓటేసింది మేము కాదా? ఓటేసింది మేమే కదా. మీరు టీచర్ల గురించి ఆలోచించారు, రివ్యూలు కావాలండి. పిల్లల గురించి ఆలోచించారు, నిరుద్యోగుల గురించి ఆలోచించారు కదా.
అభ్యర్థులను అయితే పోలీసులు అయితే అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకొని ఇక్కడ నుంచి వారిని అయితే అదుపులో తీసుకొని అయితే అరెస్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే భారీగా చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత ఖచ్చితంగా టెట్ ఫలితాలు వెలువడిన తర్వాత 90 రోజుల వరకు 90 రోజుల తర్వాత డిఎస్సి పరీక్షను నిర్వహించాలని చెప్పి కూడా వాళ్ళైతే అభ్యర్థన చేస్తున్నారు. ఇప్పటికే ఆ విద్యార్థి సంఘాలకు సంబంధించి మద్దతుగా ఇటు అభ్యర్థులకు సంబంధించి విద్యార్థి సంఘాలు, తర్వాత వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించి కూడా మద్దతు అయితే ప్రకటించడం జరిగింది.
మేము ఖచ్చితంగా ప్రభుత్వం దిగేంత వరకు మేము ఇక్కడే కూర్చుంటాం. ఏదేమైనా కానీ మాకు డిఎస్సి పోస్ట్ పోన్ కావాలి ఖచ్చితంగా.
ఇప్పటికే ప్రకటిస్తా ఉన్నారు సమీక్ష సమావేశంలో పాల్గొన్నటువంటి వాళ్ళు డిఎస్సీ పోస్ట్ పోన్ చేసేది లేదని చెప్తా ఉన్నారు.
చేసేది సిలబస్ వాళ్ళు వచ్చి చదవమనండి సార్, చదివితే
డిఎస్సీని వాయిదా టెట్ తర్వాత 45 రోజులు లేకుండా డిఎస్సీని పెడుతున్నారు. టెట్ ప్రమోషన్ కోసం మాత్రమే పెట్టారు, మా కోసం.
వారిని అయితే అదుపులో తీసుకున్నారు. మొత్తం భారీగా లక్డీకాపూల్ మెట్రో స్టేషన్ నుంచి కూడా ఇక్కడికి ర్యాలీ రూపంలో రావడం జరిగింది. వచ్చి ఇక్కడ నుంచి ముట్టడికి పిలుపునితో కూడా పోలీసులు అయితే భారీగా మోహరించి వారు వచ్చిన వారిని అందరినీ కూడా అదుపులో తీసుకొని వారిని అయితే అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకొని ఆ పోలీస్ స్టేషన్కి అయితే తరలిస్తున్నారు. ప్రస్తుతం వారిని అయితే అదుపులో తీసుకొని ఇప్పుడైతే వాళ్ళనైతే అదుపులో తీసుకొని అయితే పోలీస్ స్టేషన్ అయితే విద్యాశాఖ కార్యాలయం వద్ద అయితే పెద్ద ఉద్రిక్త వాతావరణం పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఖచ్చితంగా డిఎస్సి వాయిదా వేసే వరకు ఖచ్చితంగా మేము పోరాటం.